హరి ఓం తత్సత్. ఈరోజు మనం గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమంలో ఉన్నాము. ఆగస్టు మూడున విశేషంగా పునర్వసు నక్షత్ర కార్యక్రమం హనుమాన్ చాలీసా చేయాలని ఆశ్రమ పెద్దలు మొదలైనటువంటి భక్తులందరూ కూడా నిర్ణయమైంది. అసలు ఈ ఆశ్రమంలో ఎప్పటి నుంచి హనుమాన్ చాలీసా ప్రారంభమైంది స్వామి? అట్లనే పునర్వసు రోజే హనుమాన్ చాలీసా చేయాలనేటువంటి సంకల్పం ఎవరికి కలిగింది, ఎప్పుడు కలిగింది?
పూజ్యపాదులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారు పద్దెనిమిది సంవత్సరాలకు ముందు పునర్వసు నక్షత్రము అని అంటే శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి నక్షత్రము కాబట్టి శ్రీరామచంద్రుని యొక్క భక్తుడు, అనన్యమైనటువంటి భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని పునర్వసు రోజున నిర్వహించాలి ప్రతి పునర్వసుకు అని శ్రీ నిత్యశుద్ధానంద స్వామి వారు సంకల్పించారు. ఆ సంకల్పం ప్రకారంగానే ప్రతి పునర్వసుకు కూడా ఈ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమము, విష్ణు సహస్రనామ యజ్ఞము, తర్వాత మహాత్ముల యొక్క ప్రవచనము, తర్వాత అందరికీ కూడా ఆహారాదులు కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ సుమారు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయింది. వచ్చేటటువంటి ఆగస్టు మూడవ తారీఖుకి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. కావున భక్తులందరూ కూడా ఆ మూడవ తారీఖు పునర్వసు కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించాలి అనేటటువంటి అభిప్రాయం చేత శ్రీ సీతారామాంజనేయ ఆశ్రమ భక్తులు, అదేవిధంగా కడతాల గంప వెంకటేశం గారు దీనికి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది.
గంప వెంకటే వెంకటే
కావున ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరిపించడానికి కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉన్నారు. కావున శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క, సద్గురు మహర్షి మలయాళ స్వామి వారి యొక్క, నిత్యసుధానంద స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులను పొందాలని ఆశ్రమ తరపున ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము.
అయితే ఆశ్రమంలో ప్రారంభించి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా స్వామి, పద్దెనిమిది సంఖ్యనే ఎందుకు ప్రధానంగా చేసుకొని ఆశ్రమంలో విశేషంగా చేయాలనుకుంటున్నారు? పద్దెనిమిది సంఖ్య మన శాస్త్రం లోపల ఎంత విశేషంగా ఉంది. భగవద్గీతలో అధ్యాయాలు కానీ అష్టాదశ పురాణాలు కానీ ఇట్లా చూసుకుంటే తొమ్మిది సంఖ్య వచ్చేదానికి విశేషంగా ఉంటుంది కదా, ఆ సంఖ్యనే ఎందుకు ఎంచుకున్నారు? దాని ప్రాశస్త్యం ఏంది?
సంఖ్యాశాస్త్రంలో తొమ్మిది అనేటువంటి సంఖ్య పూర్ణ సంఖ్య. అందుకనే పద్దెనిమిది అని అంటే పద్దె ఎనిమిది ఒకటి తొమ్మిది, అందుకనే పద్దెనిమిది పూర్ణ సంఖ్య అవుతుందన్నమాట.
అందుకని పద్దెనిమిది పురాణాలు, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, తరువాత భారతం పద్దెనిమిది పర్వాలు, ఈ విధంగా ఏది ఎక్కువగా పద్దెనిమిది తీసుకోవడానికి కారణము అది పూర్ణ సంఖ్య అవుతుంది కాబట్టి పద్దెనిమిది తీసుకుంటారు. ఆ విధంగానే ఈ పద్దెనిమిది సంవత్సరాలు కూడా తీసుకోవడానికి అదే కారణము. అందుకని ఆ నిమిత్తంగా ఈ కార్యక్రమం విశేషంగా చేయడానికి సంకల్పించారు.
మూడవ తారీఖు ఆగస్టు జరిగే రోజున ప్రతి మాసం కంటే కూడా విశేషంగా చేయాలని సంకల్పించినారు కదా. ఆ రోజు కార్యక్రమ సారి ఒకసారి తెలుపగలరు? ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎట్లాంటి కార్యక్రమాలు ఏ ఏ సమయానికి జరుగుతాయి?
ఆ రోజు విశేషంగా ప్రతి పునర్వసుకు కూడా నలభై ఒక్కసార్లే హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతూ ఉండింది. ఆ రోజు మాత్రము నూట ఎనిమిది సార్లు అఖండంగా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా విశేషంగా యజ్ఞ కార్యక్రమం కూడా ఉంటుంది. అదిగాక ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క రాతి విగ్రహం పద్దెనిమిది అడుగులు ఉంది. అందుకని ఆ రోజు ఆ విగ్రహానికి కూడా విశేషమైనటువంటి పంచామృతాలతో అభిషేక కార్యక్రమము, పూజ జరుగుతుంది. తర్వాత నూట ఎనిమిది సార్లు అఖండంగా హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. అదేవిధంగా యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తరువాత భజన భజన కార్యక్రమం ఉంటుంది. తరువాత అవకాశం ఉంటే ఊ ఊరేగింపు కార్యక్రమం కూడా ఆంజనేయ స్వామి ఫోటోతో ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో అందరూ పాల్గొవాలని మనవి. ఈ విధంగా పూజ్యులు శ్రీ నిత్యశుద్ధానంద స్వామి వారు సంకల్పించారు కాబట్టి వారి సంకల్పాన్ని మన అందరం కూడా అనుసరించి వారి యొక్క ఆశీస్సులకు పాత్రులు కాగల ప్రార్థన.